బోర్డు సభ్యులు బోర్డు సభ్యులతో పాటు ఎక్స్కప్షివ్ మెంబర్స్ గవర్నమెంట్ సైడ్ నుంచి ఉన్నారు అన్నీ తీసుకున్నాం అన్ని నిర్ణయాలు తీసుకోవడం జరిగింది ఇంప్లిమెంట్ చేసే ఆఫీసర్లు వాళ్ళ ప్రేమ ఏమి లేకుండా పేపర్లో వస్తుంది నిన్నో మొన్న ఒక పేపర్లో విలయన్స్ రిపోర్ట్ అయిపోయింది ఐదు వందల ఇరవై కోట్ల రూపాయల దోపిడీ జరిగింది అని చెప్పి నేను పేపర్ రైటింగ్ వస్తుంది సో ఏ స్థాయిలో దుష్ప్రచారం చేసే కార్యక్రమం చేస్తున్నారంటే చూడండి దాని మీద కూడా ఈరోజు కోర్టుకు వెళ్తున్నాం సో వీటన్నిటిపై నిగ్గు తేల్చే కార్యక్రమం చేస్తాం దీనిపై తక్షణమే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆయనకి మత్తి భ్రమించి మాట్లాడారా కావాలని మాట్లాడారా ఇంత ఘోరంగా మాట్లాడటం అనేది ప్రజలెవరూ కూడా తట్టుకోలేకపోతున్నారు మరి మరీ ముఖ్యంగా హిందువులు తట్టుకునే పరిస్థితి కూడా లేదు దీనిపై వాళ్ళు సమాధానం చెప్పాలని చెప్పి ఈ సందర్భంలో కోరుకుంటున్నాం నింద వేసింది ఎవరు ఆయన నడుగు మమ్మల్ని ఎందుకు కలుపుతున్నారు నింద వేసిన వాళ్ళని అడగండి ఆయన ఏ ఎంక్వైరీ కావాలన్నా ఏమండి నేను ఛాలెంజ్ కాస్తున్నా కదా ఏ ఎంక్వైరీ కావాలన్నా వేసుకోమనండి అవన్నీ ఆరోపణలు రుజువైన కార్యక్రమం చేయమునండి మనం మాట్లాడే ప్రతి మాట రాజకీయంగా అయితే ఎన్నో మాట్లాడుకోవచ్చు ఇది తిరుమల పవిత్రతకు సంబంధించింది భక్తుల మనోభావాలకు సంబంధించింది అది కొంచెం ఆలోచించుకొని మాట్లాడాలి అని చెప్తున్నా నేను కూడా ఇంక రాజకీయంగా చాలా మాట్లాడచ్చు చంద్రబాబు నాయుడు గారు మతి ప్రమించింది లేకపోతే కృష్ణా అది ఏంది వారది బోర్టుతో బుద్ధి వైసీపీ వాళ్ళు పడాలనుకుంటున్నారు అవన్నీ మాట్లాడుతున్నారంటే ఆయన మైండ్ సెట్ ఉందో అర్థం చేసుకోవచ్చు ఇప్పుడు ఇది చూసి నాకు ఇంకా ఇంకా పూర్తిగా అర్థమవుతుంది అయినని మాట్లాడదలుచుకోవచ్చు ఎందుకంటే ఇది చాలా తప్పు ఆయన మాట్లాడింది మన ప్రజల మనోభావాలకి భక్తుల మనోభావాలకు సంబంధించిన అంశం కాబట్టి దాని వరకే నేను రియాక్ట్ అవుతాను అధికారులు చెప్పని ఎవరైనా చెప్పని మనం మాట్లాడేటప్పుడు బాధ్యతమైన పదవిలో ఉన్నప్పుడు దానికి బాధ్యత నువ్వు తీసుకోవాలి మాట్లాడింది నువ్వా అధికారా ఇప్పుడు నేనున్నా ఎందుకు బాధ్యత తీసుకోని చెప్తున్నాను నేను నాలుగు సంవత్సరాలు చైర్మన్గా ఉన్నా కాబట్టి నేను బాధ్యత తీసుకుంటున్నా ప్రూవ్ చేయండి అని చెప్తున్నా కదా ఇటువంటి నీచమైన కార్యక్రమం తిరుమల తిరుపతి దేవస్థానంలో మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఎప్పుడు జరగలేదు ఐదు సంవత్సరాలు ఛాలెంజ్ కాస్తున్నాను నేను చంద్రబాబు నాయుడు గారిని రమ్మనండి రుజువు చేయమోనండి ఆయన అధికారంలో ఉన్నాడు ఏ ఎంక్వైరీని వేసుకోమనండి కూటమి ప్రభుత్వం ఢిల్లీలో కూడా వాళ్ళది ప్రభుత్వం ఏ ఎంక్వైరీని వేసుకోమనండి మేము రెడీగా ఉన్నాం లేని పక్షంలో మేము న్యాయ న్యాయ పోరాటానికి సిద్ధమవుతాం తప్పకుండా ఎందుకంటే రెండు కారణాలు రాజకీయ లబ్ధి కోసం కాదు తిరుమల పవిత్రతను కాపాడటం కోసం మేమంతా మెరుగ్గా సేవ చేశాము అదేవిధంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందూ హిందూ భక్తుల మనోవాలు దెబ్బతినే కార్యక్రమం జరుగుతుంది కాబట్టి దీన్ని తెలియజేయాల్సిన అవసరం మాపై ఉంది దానికోసం